ఆసియా కప్ సెప్టెంబర్ 9 నుంచి ప్రారంభం కానుంది. అయితే ఈ టోర్నమెంట్ను గెలవడానికి భారత జట్టు ప్రధాన పోటీదారుగా ఉంది. ఎందుకంటే సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలో భారత్ బలమైన జట్టును ఎంపిక చేసుకుంది. ఇక సెప్టెంబర్ 10న యుఏఈతో భారత్ తన మొదటి మ్యాచ్ ఆసియా కప్లో ఆడబోతోంది. వచ్చే ఏడాది జరగబోయే టీ20 వరల్డ్ కప్కు ఈ టోర్నమెంట్ ఒక సన్నాహకంగా భావిస్తున్నారు కాబట్టి ఇందులో ప్రతి ఆటగాడు కూడా మంచి ప్రదర్శన చేయాలని అనుకుంటూ ఉన్నాడు. అయితే ఈ టోర్నమెంట్ గౌతమ్ గంభీర్కు చాలా స్పెషల్. అతను మొదటిసారి భారత జట్టుకు ఆసియా కప్లో అడుగు పెడుతున్న భారత జట్టుకు హెడ్ కోచ్గా వ్యవహరిస్తున్నాడు. గౌతమ్ గంభీర్ ఒక ఆటగాడిగా ఆసియా కప్లో అద్భుతమైన ప్రదర్శన ఇచ్చాడు. ఎడమ చేతి వాటం బ్యాట్స్మెన్ అయిన గంభీర్ 3 సార్లు ఆసియా కప్లో పాల్గొన్నాడు. మొదటిసారి 2008లో, రెండోసారి వచ్చేసరికి 2010లో, మూడోసారి 2012లో ఈ 3 సార్లు ఆడటం జరిగింది. అయితే 3 సార్లు 3 ప్రత్యేకమైన అనుభవాలు చోటు చేసుకున్నాయి. అయితే 2008లో 6 మ్యాచ్లు ఆడి 43కు పైగా సగటుతో 2259 పరుగులు చేశాడు. అయితే ఈ టోర్నమెంట్ను టీమిండియా గెలవలేకపోయింది. ఫైనల్లో అజంతా మెండిస్ బౌలింగ్ ధాటికి భారత్ నిలబడలేక 100 పరుగుల తేడాతో ఓటమి పాలైంది. 2 సంవత్సరాల తర్వాత గంభీర్ మరింత అద్భుతంగా ఆడాడు. ఈసారి 4 మ్యాచ్ల్లో 50కు సగటున పైన 200 పరుగులు చేశాడు. ఫైనల్ శ్రీలంకతో జరిగింది. భారత్ అద్భుతంగా గెలిచింది. కానీ 2012 ఆసియా కప్లో గంభీర్కు చాలా బాధ కలిగింది. అతను 3 మ్యాచ్లలో 111 పరుగులు చేసినప్పటికీ భారత జట్టు ఫైనల్కు అర్హత సాధించలేకపోయింది. ఒక ఆటగాడిగా గౌతమ్ గంభీర్ 2010లో ఆసియా ఛాంపియన్గా నిలిచాడు. ఇప్పుడు 15 సంవత్సరాల తర్వాత ఒక కోచ్గా మళ్ళీ ఆసియా కప్ గెలిచే అవకాశం అతనికి వచ్చింది. మ్యాచ్లు దుబాయ్లో జరగనున్నాయి. పాకిస్తాన్, శ్రీలంక జట్ల నుంచి భారత్కు గట్టి పోటీ ఎదురవుతుంది. ఇప్పుడు గౌతమ్ గంభీర్ ఏ వ్యూహాలతో జట్టును ఛాంపియన్గా మారుస్తాడో చూడాలి. అయితే 15 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ కల నిజమైతే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఆసక్తిగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.